ఇంకొక డిస్క్లైమర్ కూడా ఇవ్వాలి బిగ్ బాస్ టీమ్ కి. హారతి పళ్ళం ఇచ్చుకుని
హర హర మహాదేవ్.
ఇంకా ఎన్ని దరిద్రాలు చూడాలండి మనం. పొలిటీషియన్సేగా ఇచ్చేది.
కాపాడాలన్నా కూడా ఫోన్లు తెప్పించండి.
అర్ధరాత్రి పూట ఎగ్ పఫ్ అంట. ముగ్గురు అక్క చెల్లెల్లో గాని.
కలర్ఫుల్ గానే ఉన్నారు కదన్న మా భర్త, ఇప్పుడు మీరేంటి అలా అంటారు?
ఒరిజినల్ కలరా?
ఇదంతా మనీ లాండరింగ్, ఎన్ని తెలుసు మీ అందరికి.
సుమారు 3 లక్షలు అంతేనా? 3 లక్షల 3 లక్షల చిల్లర అంటే.
గైస్, ఈ పిల్ల పాట కూడా పాడుతుంది, నీ పాట మధురం. రే ఏలి ముద్ర నాయాల,
జై బోలో సనాతన్ ధర్మ కీ.
నీకు ఇవన్నీ వచ్చా బొచ్చు గాని? Cut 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 cut. సిగ్గు మాలేదవా, సిగ్గు శరం లేని సన్నాసి. It will be my best birthday gift ever. So hi guys, welcome back to Filmbolthe. ఏంటి బ్రో బట్టలకి పసుపు పెట్టావు, బొట్టు పెట్టావు, ఏంటి కదా అనుకోమాకండి. సో ఫస్ట్ అయితే వీడియో చూడండి.
నేనే పొద్దున్నుంచి నువ్వు ఏ టైంకి వస్తావని వెయిట్ చేస్తున్నాను.
ఏ?
ఇంకా అర్థం కాలేదా? ఈ రోజు 90 కేజీలోడు పుట్టినరోజు.
ఆ? రే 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 రే, బర్త్డే హ్యాపీరా.
సో చూశారు కదా, అదనమాట సంగతి. సో లేట్ చేయకుండా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, అఘోరి అనే వేషంతో వచ్చిన శ్రీనివాస్ అనే పర్సన్ చేశాడు, తప్పు చేశాడు. దాని తర్వాత చాలా మంది లైవ్ టెలికాస్ట్లు పెట్టారు, వాళ్ళతో లైవ్ మాట్లాడారు. ఇవన్నీ చూడడానికి మీకు టైం సరిపోదు, ఆబ్వియస్లీ సరిపోదు మీ అందరికి. సో వాటిలో మెయిన్ మెయిన్ గా ఉన్నవన్నిటిని ఈ క్లిప్స్ లో నేను ఆ క్లిప్స్ తీసుకుని దాని మీద రియాక్ట్ అవుతా. Because ఎందుకంటే అవి 3-4 గంటలు 5-6 గంటలు ఉంటాయి. అంత టైం మీరు వేస్ట్ చేసుకోవడం ఎందుకు, నేనున్నాగా మీకోసం. సో వాటి మీద రియాక్ట్ అవుదాం. అండ్ ఈ అఘోరి అనే పర్సన్ని, శ్రీనివాస్ అనే పర్సన్ని ఫర్దర్ గా మనం ఏం చేయగలం అనేది కూడా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా let's start this video. First of all వీడి నిజస్వరూపంలోకి వెళ్ళిపోతే, శ్రీనివాస్ అనే పర్సన్ లింగ మార్పిడి చేసుకుని, సిలికాన్స్ పెట్టేసుకుని, ఆపరేషన్ చేయించుకుని ఏం చేయాలో తెలియక, అంటే ఇలా మారిన వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా భిక్షాటనకి వెళ్తారు. ఇతనికి అలా ఏం